ఆంధ్రప్రదేశ్ని ఈ మత మార్పిడి ముఠాల నుండి, ఈ వైరస్ నుండి మనం కాపాడుకోవాలి అంటే కనుక ప్రతి గ్రామంలో ఎంతమంది అయితే హిందువులు ఉంటారో అందులో కనీసం టెన్ పర్సెంట్ ధార్మిక్ ప్రొటెక్షన్ ఫోర్స్గా ఏర్పడాలి. ధర్మ రక్షా దళము. గ్రామంలో మత మార్పిళ్ళకి ఎవరెవరు గురవుతున్నారు, వాళ్ళని ఎలా కాపాడుకోవాలి, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆలయాలను ఎలా రక్షించుకోవాలి, లవ్ జిహాద్ లాంటి భూతాల నుండి ఆడపిల్లల్ని ఎలా కాపాడుకోవాలి, ఇలా ప్రతి గ్రామంలో కూడా ఒక టెన్ పర్సెంట్ ఆ టీమ్గా ఫామ్ అయితే చాలా సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ఆంధ్రాలో మొత్తం ఆరు వందల డెబ్బై తొమ్మిది మండలాలు ఉన్నాయి. మండలానికి ఒక ఫుల్ టైమర్ని పెట్టాలి. ఆ మండల పరిధిలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి వెళ్ళాలి. కుల పెద్దలతో, గ్రామ పెద్దలతో సమావేశాలు పెట్టి ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి, ఈ ధర్మరక్షా దళంగా ప్రతి గ్రామంలో హిందువులు సంఘటితం అవ్వాల్సిన అవసరం ఏంటి, లీగల్ గా ఎలాంటి సమాచారం వాళ్ళకి తెలియజేయాలి, ఈ నియమావళి అంతా కూడా వాళ్ళకి అవగాహన కలిగేలాగా మెటీరియల్ అంతా వాళ్ళకి ఇవ్వాలి. ఇలా ప్రతి గ్రామం కూడా తిరుగుతూ ఏ విధంగా వాళ్ళు ట్రైనింగ్ అవుతున్నారు, ఇదంతా కూడా ఫాలో అప్ లో ఎప్పుడు అతను ఫుల్ టైమ్ గా పనిచేయాలి. కాబట్టి మండలానికి ఒక ఫుల్ టైమర్ ఉండాలి. అప్పుడు ఆ మండలం సేఫ్ గా ఉంటుంది కదా. సుమారుగా ఆంధ్రాలో ఆరు వందల డెబ్బై మంది ఫుల్ టైమర్లు ఉంటే లక్ష మంది పాస్టర్లని మనం ఎదుర్కోగలుగుతాం. మరి ఆరు వందల డెబ్బై మందికి జీతాలు చెల్లించడం అంటే ఒక సంస్థకి అయ్యే పని కాదు కదా. దీనికి ఒక పరిష్కారం ఏంటంటే ఆ మండలంలో ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ఆర్థికంగా సెటిల్ అయిన వారు, విదేశాల్లో ఎన్ఆర్ఐస్ గా వర్క్ చేస్తున్న వాళ్ళు ఒక బాధ్యత తీసుకుని ఆ ఫుల్ టైమర్ వేతనాన్ని మేము భరిస్తాం, సంవత్సరానికి రెండు లక్షల అమౌంట్ అనేది ఓ పది మంది ఎన్ఆర్ఐలు లేదా వెల్ సెటిల్డ్ ఎంప్లాయీస్ కలిస్తే పెద్ద భారమా? ఇప్పుడు ఈ మండలానికి వర్క్ చేస్తున్నటువంటి ఈ ఫుల్ టైమర్ కార్యకర్తకి చెల్లించే ఆ వేతనం ఏదైతే ఉందో అది ఇప్పుడు మా శివశక్తికి కూడా ఇవ్వద్దు, డైరెక్ట్ గా మీరు ఆ కార్యకర్త అకౌంట్లో వేసేయండి. కానీ ట్రైనింగ్ మేము ఇస్తాం, ఫాలో అప్ కూడా మేమే చేస్తాం. ఒక దీర్ఘకాలిక ప్రణాళికతో ఈ విధంగా వర్క్ చేస్తే ఈ మత మార్పిడి ముఠాలని మనం ఎదుర్కోగలుగుతాం, లీగల్ గా చట్టబద్ధంగా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం, ధర్మాన్ని నిలబెట్టుకోగలుగుతాం. మిమ్మల్ని పెంచి పెద్ద చేసినటువంటి కన్న తల్లి లాంటి మీ గ్రామాన్ని, ఆ ప్రాంతాన్ని మీరు దత్తత తీసుకోండి. మీ గ్రామంలో ధర్మాన్ని నిలబెట్టడానికి మీరు బాధ్యత తీసుకోండి. ఎవరెవరైతే మా మండలంలో మేము ఫుల్ టైం అని పెట్టుకుంటాం, మేము ఆ వేతనం గౌరవ వేతనం చెల్లిస్తాం, ఆ ఖర్చులు మేము పెట్టుకుంటాం అనేవాళ్ళు మన స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నంబర్స్కి వాట్సాప్ చేసి మీ వివరాలు చెప్పండి. ఇలా ఎన్ని మండలాల్లో మనం కార్యకర్తల్ని ఏర్పాటు చేస్తున్నాం అనేది ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. క్రమక్రమంగా అది పెంచుకుంటూ పోదాం. ఇది భగవత్ సంకల్పంగా భావించి మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.